కాపు సంక్షేమ సేన ఈ సంస్థను స్టార్ట్ చేసి సుమారు మూడు సంవత్సరాలు అయింది. ఆ రోజుల్లో పద్మనాభం గారు, అంటే ముద్రగడ పద్మనాభం గారు, కాపు రిజర్వేషన్స్ పేరు మీద ఆందోళన చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఆయన అనుకోకుండా రాజీనామా చేశాడు. రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఆ సందర్భంలోనే కాపు సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో నా స్నేహితులు కొంతమందితో, అంటే నాకు విశ్వాసపాత్రులైనటువంటి స్నేహితులు కొంతమందితో కాపు సంక్షేమ సేన ఆ రోజున నేను స్థాపన చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ అయిన తర్వాత కేవలం కాపుల యొక్క సంక్షేమాన్ని మాత్రమే కోరి స్థాపించినటువంటి కాపు సంక్షేమ సేనని రాజకీయాల వైపు కూడా విస్తరించడం జరిగింది. కాపు సంక్షేమ సేన యొక్క ఆశయాలు ఏంటంటే, ముఖ్యమైన ఆశయాలు కాపు కులస్తుల్లో కాపులంటే కాపులు, బలిజలు, తెలగలు, ఒంటర్లు, ఈ సబ్కులాలన్నిటికీ సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళు ఆర్థికంగా ఎదగటం అనేటువంటిది మాత్రమే ఆశయంగా ఈ కాపు సంక్షేమ సేన స్థాపించడం జరిగింది. దాంట్లో సంక్షేమం పేరుతో అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నటువంటి, ఈ కులం డిమాండ్ చేస్తున్నటువంటి ఈ బీసీలో చేర్చడం, రిజర్వేషన్ సౌకర్యం కలగజేయటం, అంటే విద్యా ఉద్యోగాల్లో ఆ ప్రాతిపదికగా ఆ పాలసీతో మాత్రమే కాపు సంక్షేమ సేన ఏర్పడటం జరిగింది. అయితే నేను చెప్పాను కదా, ఆ సందర్భంలో కాపుల యొక్క సంక్షేమం కోసం కాపు సంక్షేమ సేన సభ్యులందరం కూడా అనేక రకాలుగా మేము ఆందోళన చేయడం జరిగింది. ముఖ్యంగా రిజర్వేషన్స్ ఇష్యూలో మేము చేసిన ఆందోళన సత్ఫలితాలు ఇవ్వకపోయినా ఇప్పటికే ఆందోళన మేము కొనసాగిస్తూనే ఉన్నాం. కాపులు చాలా వెనకబడినటువంటి కులస్తులు. ఏనాటి నుంచో ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఈ కాపు కులస్తుల్ని కరివేపాకులాగా ఉపయోగించుకోవడం, రాజకీయ లబ్ధి పొందడం, దానివల్ల ఆస్తులు సంపాదించుకోవడం ఇదే జరుగుతోంది. ఎవరు చేస్తున్నారు? ఈ రాష్ట్రాన్ని మొదటి నుంచి పరిపాలన సాగిస్తున్నటువంటి, అంటే ముఖ్యమంత్రి పదవుల్లో పరిపాలన సాగిస్తున్నటువంటి రెడ్డి కులస్తులు కానీ కమ్మ కులస్తులు కానీ చేస్తున్నటువంటి పని అది. వారి కింద బానిసల బతుకు బతుకుతూ వారిచ్చే తాయిలానికి కక్కుర్తిపడి, అంటే చిన్న చిన్న పదవులు, ఓ మంత్రి పదవో లేకపోతే వేరే నామినేటెడ్ పోస్టులో పదవులో ఇలాంటి వాళ్ళు ఏదిస్తుంటే అది తీసుకుని దాంతో సంతృప్తి పడుతూ ముందుకు నడుస్తున్నారు మొట్టమొదటి నుంచి కూడా ఈ కాపు కులస్తులు. కాపు కులస్తులు ఒక్కరే కాదు, కాపు కులస్తులతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఇదే పరిస్థితి మొట్టమొదటి నుంచి జరుగుతోంది. వీళ్ళని కులస్తుల్ని యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి తీసుకురావాలంటే రాజ్యాధికారం దక్కించుకోవడం తప్పితే ఇంకో అవకాశం లేదనేటువంటిది గ్రహించినటువంటి మాబోటి పెద్దలు ఆనాటి నుంచి కూడా రాజ్యాధికారం ఎలా తీసుకురావాలి, ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద కేంద్రీకరించి పనిచేయటం జరుగుతుంది. దానికి కొన్నాళ్ళు ఆందోళన సాగించినా ఇప్పటికీ సాగిస్తున్నా ఆ రాజ్యాధికారాన్ని దక్కించుకోవడం కోసమే. రాజ్యాధికారం దక్కించుకోవడం అంటే అంత తేలికైన విషయం కాదు. అది ఉట్టి కాపులతో మాత్రమే అయ్యే పని కూడా కాదు.
కాపుతో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటే ఎనభై శాతం ఉన్నటువంటి ఆ రూపంగా మేము మా పట్టుకాలంతా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో మిగిలిపోవటం కూడా జరిగింది. అది జరిగిన కొన్నాళ్ళకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదకి వచ్చారు. రాజ్యాధికారే ధ్యేయంగా ముందుకు నడుస్తున్నానని చెప్పారు. బడుగు బలహీన వర్గాల నుంచి యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి తీసుకురావడానికి నడుం కట్టానని చెప్పారు. సమాజ సేవ మాత్రమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కూడా అతని యొక్క ముఖ్యమైనటువంటి ధ్యేయం అంటూ ముందుకు సాగడం మొదలెట్టారు జనసేన పార్టీ పెట్టి. చిరంజీవి గారి కన్నా ఒక రకంగా చెప్పుకోవాలంటే యువకుల్లో కానీ మహిళల్లో కానీ చరిష్మా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు గుర్ర పందె గుర్ర పందెంలో గుర్ర పందాలు వేస్తారు కదా, ఆ పందాల్లో గుర్రాలు పరిగెత్తిస్తూ ఉంటుంటే మా కాపు సంక్షేమ సభ్యులు అందరం కూడా ఆ గుర్రాల్లో మేము కూడా గుర్రాలుగా ఆయనతో పాటు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనిచేస్తూ వచ్చాం. మేము పరిగెడుతూ వచ్చాం. అనుకోకుండా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముగ్గురు కలిసి కలిసి పోటీ పెట్టాలి, ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా ముందుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి, వైఎస్ఆర్సీపీని ఏమన్నా సరే ఓడించాలి అనే ధ్యేయంతో ఈవేళ ముందుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయనతో పరిగెడుతున్నటువంటి గుర్రాల్లో కలిసి ప్రయాణం చేస్తున్న, కలిసి పరిగెడుతున్నటువంటి కాపు సంక్షేమ సేన ఈ మధ్యకాలంలో కాస్త విరామం ప్రకటించడం జరిగింది. ఆ విరామం ప్రకటించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, కాపు సంక్షేమ సేన సంస్థ ఆ రిజిస్ట్రేషన్ కాలం పూర్తవటం, రెండు సంవత్సరాలు పూర్తి అయిపోవటం వల్ల ఆ రిజిస్ట్రేషన్ కాలం పూర్తి అయిపోయింది. మళ్ళీ దాన్ని రెన్యూ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో విరామం ప్రకటించడం తప్పితే ఇంకో ఆల్టర్నేటివ్ లేక కాపు సంక్షేమ సేన కమిటీని వివిధ హోదాలో ఉన్నటువంటి వారిని అవన్నీ కూడా తాత్కాలికంగా రద్దు చేస్తూ త్వరలోనే మళ్ళీ రీకాన్స్టిట్యూట్ చేస్తామని చెప్పి ప్రకటిస్తూ మేము ఆ విరామాన్ని గత రెండు నెలల నుంచి ఉపయోగించుకుంటూ మళ్ళీ కొత్త కమిటీ ఎలా వేయాలి, ఏమిటి, ఏ విధంగా మనం పవన్ కళ్యాణ్ గారికి సహాయం పడతాం, ఎటువంటి గుర్రాలను మనం తయారు చేసుకోవాలి, ఇవన్నీ ఇవన్నీ ఆలోచనలు కూడా చేసి కొత్తగా ఒక కమిటీని మళ్ళీ మేము రిజిస్టర్ చేశాం. అది కాపు సంక్షేమ సేన బదులు కాపు బలిజ సంక్షేమ సేన పేరుతో రిజిస్ట్రేషన్ నెంబర్ డెబ్భైతో కొత్తగా ఈ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ సంఘ జనరల్ బాడీ సభ్యులు కూర్చుని కొత్తగా సరికొత్తగా ఏర్పడినటువంటి కాపు బలిజ సంక్షేమ సేనకి ఎగ్జిక్యూటివ్ కమిటీ ఇరవై ఆరు మంది సభ్యులతో ఎగ్జిక్యూటివ్ కమిటీని నియమించడం జరిగింది. అంటే ఇవన్నీ కొత్త గుర్రాలు, కొత్త గుర్రాలు తయారు చేశాం. ఈ గుర్రాలన్నీ కూడా రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పరిగెడుతూ పవన్ కళ్యాణ్ గారు సాధనే ధ్యేయంగా ఆయన్ని రాజ్యాధికారం చేపట్టడమే ధ్యేయంగా ఆయనకి అధికారంలో ఆయన గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా తగిన హోదా లభించేటువంటి పరిస్థితుల్లో ఆ ధ్యేయంగా వారు చేపట్టినటువంటి ఈ కూటమి అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి, ఆ కూటమి యొక్క విజయమే ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే ధ్యేయంగా ఈవేళ ముందుకెళ్ళటానికి నిర్ణయం చేసుకుని ఈవేళ నుంచి కూడా ఈ పరుగులో మేము కూడా భాగస్వాములు అవటానికి మేము నిర్ణయం చేసుకున్నాం. అంటే మా సంక్షేమంతో పాటు, నా సంక్షేమం అంటే చెప్పాను కదా, సంక్షేమం అంటే అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కాపుల యొక్క అభివృద్ధిని కోరి వెళ్ళటానికి మాకు అంటూ కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే మేము ప్రకటించాం.
బీసీలకి సమానంగా వివిధ ప్రభుత్వాలు బీసీల యొక్క సంక్షేమం కోసం ఎటువంటి పథకాలు వేసుకుని ముందుకెళ్తున్నారో ఆ పథకాలన్నింటినీ కూడా కాపు కులస్తులకు కూడా వర్తింప చేయాలనేటువంటి ఒక డిమాండ్ని కూడా ఈ మధ్య ముందు ముందుకు తీసుకురావడం జరిగింది. మేము వాటితో సమానంగా సంక్షేమ పథకాలని.